హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది ఈవినింగ్ వ్లాగ్, మార్నింగ్ వ్లాగ్ కాదు. ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ట్యూస్డే రోజు వచ్చేటప్పుడు మటన్ తీసుకొని వచ్చాను. యాక్చువల్లీ మటన్ ఎందుకు తెచ్చానా అని నాకు కూడా అర్థం కాలేదు, బట్ తినాలని అనిపించింది, అందుకే మటన్ తీసుకొచ్చాను. అందులోనూ మా అత్తయ్య వచ్చారు కదా. ఊర్లో ట్యూస్డే రోజు మాకు సీతల అనే ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుంది. సో అక్కడ వాళ్ళు వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు మేము కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి. సో మనం ఎక్కడ ఉన్నా సరే మనం ట్రెడిషన్ని, మన పూజల్ని వదులుకోకూడదు. సో బతుకు తెరువు కోసం మనం ఏదేదో ఊర్లోకి వెళ్తూ ఉంటాం కదా. సో ఎక్కడ వెళ్ళినా మన ట్రెడిషన్ అయితే మర్చిపోకూడదు. అక్కడ ఊర్లో జాతర అయితే జరుగుతుంది. సో దానికి మేము ఇక్కడ ఇంట్లో పూజ చేసుకుని మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అంటే అత్తయ్య డైరెక్ట్గా చెప్పలేక ఇంకా ఇండైరెక్ట్గా ఊర్లో చేస్తున్నారు అట్లా అంటున్నారనమాట. సో నాకు మాకు తెలిసిన తర్వాత మేము కూడా తీసుకొచ్చి చేస్తున్నాం. అండ్ ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తున్నా, మటన్ కర్రీ. సో రెగ్యులర్గా చేసినట్లు కాకుండా ఈరోజు మంచి మసాలా అయితే మీతో షేర్ చేస్తాను. మటన్ కర్రీలో ఈ మసాలా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మటన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చింద వచ్చేంత వరకు కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మటన్ ఉడికిచ్చేస్తున్నాం. బాగా వాష్ చేసుకొని మటన్ని ఉడికిచ్చేస్తే కొంచెం వాటర్ వేసుకోవాలి. సో సాఫ్ట్గా అవుతుందన్నమాట మనకి ముక్క అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు పసుపు పడుతుంది కదా. ఇంతకుముందు అయితే మా చిన్నప్పుడు ఇట్లా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేస్తుంటారు కదా, అది అలాగే తినేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు మామూలుగా కర్రీ చేసినా కూడా తినడం చాలా తక్కువైపోయింది. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే మసాలా దినుసులు అయితే చూపిస్తాను. ఫస్ట్ కొంచెం బిర్యానీ ఆకు, రాతి పువ్వు అండ్ జాజికాయ, లవంగ, చెక్క, స్టార్ పువ్వు అన్నీ కలిపి కస్తూరి మెంతి, గసాలా, సాహి జీరా, కొంచెం సోంపు ఇవన్నీ వేసేసి మంచిగా లో ఫ్లేమ్ పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలి. మనము ఫ్రై చేసేటప్పుడు కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు, రాతి పువ్వు చాలా మంచి స్మెల్ వస్తుంది. కర్రీకి మనకి అదే మంచి ఫ్లేవర్ అనమాట. సో ఇవన్నీ వేసేసి పౌడర్ కొట్టేసుకుంటున్నా. గసాలా, కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, సాహి జీరా, ఇది సోంపు. సో ఇవన్నీ వేసేసి బాగా మసాలా అనేది ఫ్రై చేసుకున్న తర్వాత బాణలో కొంచెం ఆయిల్ వేసుకొని సారీ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బాగా వేపుకోవాలన్నమాట, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. సో ఇంతకుముందు అయితే మామూలుగా నేను ఉల్లిపాయ పేస్ట్ అయితే పట్టి వేసేదాన్ని, బట్ అది వేరే ఫ్లేవర్ ఉంటుంది. ఇట్లా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పుదీనా, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని బాగా పేస్ట్ చేసుకున్నా. ఈ మధ్య చిన్న రోలు తీసుకొచ్చాను కదా, సో దాంట్లో వేసి బాగా పేస్ట్ చేశాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. సో పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. సో ఇదంతా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం కారం, పసుపు అయితే కొద్దిగా వేసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు వేసున్నాం కదా అందుకు. సో ఇప్పుడు మనం ఉడకబెట్టిన మటను ఆ వాటర్తో సహా వేసేసుకోవాలి. సో సాల్ట్ ఆల్రెడీ వేసున్నాము, బట్ మనకి తక్కువ అయితే చూసుకొని యాడ్ చేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అంటే మనకి వాటర్ చూసుకొని వేసుకోవాలి, మనకి ఎంత కావాలి అనేది చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఇంకా ఇప్పుడు ఒక మూడు టమాటాలు అయితే సన్నగా చాప్ చేసుకొని వేసేసుకున్నా. వాటర్ నాకు తక్కువ పడ్డాయి అన్నమాట. మనకి కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలని ఏం లేదు, మనకి థిక్గా కావాలా గ్రేవీ లేకపోతే లిక్విడ్గా కావాలా అనేది చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా మసాలా, అది ఒక స్పూన్ యాడ్ చేసుకున్నా. అండ్ గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం. కొబ్బరి పేస్ట్, కొబ్బరి బాగా తురుముకొని ఎండు కొబ్బరి పేస్ట్ లాగా వేసుకొని అది కూడా వేసేసుకున్నా. ఫైనలీ కర్రీ ఎంత కమ్మగా ఉందంటే అసలు మసాలా ఏదైనా సరే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మసాలా పర్ఫెక్ట్గా ఉంటే ఏ కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో మటన్లోకి మా వాళ్ళు రైస్ తినరు కాబట్టి రొట్టె అయితే కావాలన్నారు, జొన్న రొట్టె. సో ఈలోపు ఇక్కడ చూడండి బయట ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, ఇంకా ఒక్కసారి బనానా ఇచ్చిన పాపానికి ఇంటి దగ్గర వచ్చి ఒకటి కాదండి ఫ్యామిలీ అంతా వచ్చి కూర్చుంటున్నాయి అనమాట. ఒక మూడు నాలుగు వచ్చి కూర్చుంటున్నాయి. సో ఒక్కసారి పోన్లే అని అలవాటు చేస్తామా, ఏదో పెద్ద హెడ్ఏక్ అయిపోతుంది. సో నేను ఇలా వంట చేసుకుంటున్నా, అవతల సైడ్ అయితే అవి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. ఫస్ట్ నేను నాన్ వెజ్ తెచ్చున్నాను కాబట్టి ఫస్ట్ స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. పోనీలే అని ఒకటి ఇస్తానండి, ఏదైనా బనానా కానీ ఏదైనా ఫ్రూట్ కానీ ఇస్తాను కదా, అది ఏం చేస్తే తెలుసా, ఇల్లంతా షిట్ చేసేసి గలీజ్ చేసేస్తాయి, చాలా స్మెల్ అనిపిస్తుంది. ఇంకా అది క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ అది సపరేట్ పని కదండి, అందుకోసం. అండ్ ఇక్కడైతే నేను పూజ కంప్లీట్ చేసుకున్నా అని చెప్తున్నాను. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, ఇంకా ఆషాఢ మాసం అయ్యేంత వరకు అంటే మనకి వారాహి అమ్మవారు లేకపోయినా ఏదో ఒకటి అంటే ఇంట్లో మనం అష్టకం పెట్టుకోవడము, సో అలా పూజ చేసుకోవచ్చు డైలీ. సో నేనైతే అలాగే చేస్తున్నా. కామాక్షి దీపం కామాక్షి దీపంలోనే నేను అమ్మవారిని చూసుకుంటా. సో ఇలా నాన్ వెజ్ రెసిపీస్ అట్లా చే తెచ్చినప్పుడు నేను ఇంకా ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా అండి. పూజ చేసిన తర్వాతనే ఇది స్టార్ట్ చేస్తాను అనమాట.
అండ్ ఇక్కడ వా అంటే జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నా. చాలా బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటాయి కదా కొన్ని కొన్ని కాంబినేషన్లు. సో నాటుకోడి పులుసు, రాగి ముద్ద, మటన్ కర్రీ, జొన్న రొట్టె, సో ఇలా స్పెషల్ స్పెషల్గా ఉంటాయి. నాకైతే ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది, కానీ చేసేటప్పుడు చాలా బేజారు వస్తుంది. సో నేను ఎక్కువ శాతం రొట్టె చేయడానికి ఇంట్రెస్ట్ చూపెట్టను, బట్ ఈరోజు నాన్ వెజ్ కాబట్టి అందరు అడుగుతున్నారు, వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. నేను, మా వారు, అత్తయ్య. అత్తయ్య ఉన్నారు కాబట్టి కంపల్సరీ చేయాల్సిందే. తను రైస్ ఎక్కువగా తిందండి. రాగి జావా, రాగి ముద్ద, స్ప్రౌట్స్ ఎక్కువగా తింటారనమాట. చిరుధాన్యాలు ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు ఇప్పటి వరకు స్ట్రాంగ్గా ఉన్నారు. సో మనం ఎక్కువ శాతం రైస్ తిని తిని ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, కొంచెం జ్వరం వచ్చిందనుకోండి, మళ్ళీ వన్ వీక్ వరకు మనం లేలేమన్నమాట. స్టామినా లేదు. ఫస్ట్ మనము స్ప్రౌట్స్ ఎక్కువ తింటేనే మన బాడీకి శక్తి వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ కోసం అనేసి ఇంకా జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నా. సో చాలా బాగుంటాయండి రాయచూర్ జొన్నలు, ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి. సో ఇప్పుడు మేమైతే వన్ కేజీ తీసుకొని వస్తాము. సో వన్ కేజీ తీసుకొని వచ్చి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా అంటే వన్ వీక్ ఒకసారి. చూసారా, మార్నింగ్ టైమే కాదు, మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందో ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా అంతే హడావుడి ఉంటుంది. అస్సలు నిమిషం కూర్చోడానికి కూడా తీరుకుండదండి. సో వచ్చామా, ఇంట్లో పూజ చేసుకున్నామా, పని చేసుకొని అట్లీస్ట్ నైబర్స్తో మాట్లాడడానికి కూడా తీరుకుండదు అనమాట. అంటే వీడియో షూట్ చేసుకుంటూ ఉంటాను. దీన్ని ఒకరోజు వీడియో సరేలే నెగ్లెక్ట్ చేసామనుకోండి, సరేలే ఈరోజు పెట్టకుంటే ఏమవుతుంది అని అనుకున్నాం అనుకోండి, ఆ నెక్స్ట్ డేనే మనకి యూట్యూబ్ అనేది వెనక్కి తోసేస్తుంది అనమాట మన ఛానల్ని. సో అందుకోసం ఇంకా ఎవ్రీ టైం మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఒక షెడ్యూల్ లాగా రాసి పెట్టుకుంటానండి. బట్ ఆ షెడ్యూల్ని నేను సరిగ్గా ఫాలో అవ్వలేకపోతున్నాను, because నాకున్న షెడ్యూల్ వేరు, ఇది నేను రెడీ చేసుకుంది వేరు. సో కాబట్టి ఇంకా నేను దాన్ని ఫాలో అవ్వలేకపోతున్నాను. ఇంకా ప్రస్తుతానికి ఏది తోస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. అంటే వీడియో అయితే లేట్ చేయకుండా, లేట్ అయినా సరే డేలో ఒకసారి ఏ రో ఏదో ఒక టైంలో నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వీళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసి, కీరా దోశ డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసి ప్రస్తుతానికి అది తింటూ ఉండండి, ఆ లోపు వంట అయిపోతుంది అని చెప్పేసి. అంటే డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ అట్లా నానబెట్టేశాను, పిల్లలు తినలేదనమాట. ఇంకా అవి ఇప్పుడు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇస్తున్నా. ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ కాదు కదండి, మామూలు ఫ్రూట్స్ కూడా పిల్లలు తింటలేరు. సో అందుకే అప్పుడప్పుడు ఇలా హెల్తీ ఫుడ్ అయితే చేసిస్తూ ఉంటాను. అండ్ మా కోసం అయితే మేము మటన్ కర్రీ రొట్టె అయితే కొట్టేశాను. సో పాప అయితే నాన్ వెజ్ తినడం మానేసింది కాబట్టి తనకి జీరా రైస్ అయితే వేసుకుంటుంది అనమాట. సో మా వరకు మేము తినేస్తున్నాము. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే అందరం కింద కూర్చొని ఎంచక్క అందరు రౌండ్గా మధ్యలో అన్నీ మనం చేసుకున్న పదార్థాలన్నీ పెట్టుకొని అందరం కలిసి తింటే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. ఇండివిజువల్గా తినడం అంత పెద్దగా ఇష్టం ఉండదు. సో మా వారు వచ్చింది కొంచెం లేట్ అయినా సరే మా వారు వచ్చిన తర్వాత అందరం కలిసి తినడం అలవాటు అనమాట. ఈవెన్ మా అత్తయ్య అయినా సరే ఎవరు వచ్చినా సరే అందరం కలిసి తినడం తిందామని అంటూ ఉంటారు. సో ఇక్కడ మా అత్తయ్య అంటున్నారు చాలా బాగుంది టేస్టీగా అని చెప్పేసి. వీడు కూడా అసలు జడ్జిమెంట్ ఇస్తున్నారు చూడండి, టేస్టీగా ఉంది బాగుంది అని చెప్పేసి. సో ఇంకా అందరం డిన్నర్ చేసేసి ఇంకా స్టవ్ కట్ట రొట్టె కొట్టామనుకోండి ఆ స్టవ్ అంతా చాలా మెస్సీగా అయిపోతుంది. ఇంకా దాన్ని క్లీన్ చేయడం, అందుకే ఎక్కువ శాతం నాకు రొట్టె కొట్టాలంటే ఇష్టం ఉండదండి. బయట నుంచి అంతా తెచ్చుకోవడం ఇష్టమే కానీ అంటే డైలీ ఎక్కడ తెచ్చుకుంటాం, ఒకరోజు రిస్క్ కదా అని చెప్పేసి ఇంకా తప్పక కొట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు అంతా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ పూజ అవన్నీ చేసుకుంటాం కదా. మార్నింగే పూజకి ఇంకా పిల్లల స్కూల్ హడావుడి అట్లా ఉంటుంది కాబట్టి ఇంకా ఆ టైంలో స్టవ్ అయితే క్లీన్ చేయను. దట్టు ఇంకా మనం రొట్టె కొట్టిన పిండి ఉంటుంది కదా, దానివల్ల ఇంకా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఎక్కువ దానికి ఇంకా ఫుడ్ పెట్టి పెంచినట్లు అనిపిస్తుంది అనమాట. అలాంటివి కాక్రోచ్ చిన్న చిన్నవి వస్తే నాకు చాలా ఇరిటేషన్ అండి. అందుకే నేను ఎక్కువ శాతం నైట్ టైమే స్టవ్ కట్ట మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈవెన్ మనం చిన్న రోల్ ఉంటుంది కదా, దంచుకున్న తర్వాత దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఎక్కువ శాతం రోను రోలు వాడిన తర్వాత క్లీన్ చేయకుంటే పుట్టింటి వాళ్ళకి అత్తింటి వాళ్ళకి గొడవలు అని అంటారు. సో ఆ ఛాన్స్ కూడా ఎందుకు ఇవ్వాలి, దాన్ని క్లీన్ చేసేస్తే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా క్లీన్ చేస్తున్నా. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఇప్పుడైతే ఖచ్చితంగా కూర్చోబెట్టి మరీ తినిపిస్తున్నాను అండి పిల్లలకి. ఫ్రూట్స్ అయితే ఇచ్చేసి వచ్చేస్తానా వాళ్ళు తినరు అనమాట. అందుకే ఇంకా నేను దగ్గరుండి ఫ్రూట్స్ బనానా కానీ ఏదైనా ఫ్రూట్ ఇస్తాను డిన్నర్ అయిపోయిన తర్వాత. సో ఇంకా ఇవంతా క్లీన్ చేసేసి జస్ట్ అట్లా ఒక కొంచెంసేపు మైండ్ రిలాక్సేషన్ కోసం అట్లా వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కోసం ఇది ఏమంటారు అలచందలు ఉంటాయి కదా, అవి వడల కోసం నానేస్తున్నాను అనమాట నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం. సో ఇది మా అత్తయ్యకి ఇష్టం. ఎక్కువ శాతం మనం అలసందలు వాడడం వల్ల కూడా షుగర్ బీపీ కంట్రోల్ అవుతుంది. పిల్లల కోసం అయితే ఇంకా ఇక్కడ పాలు కాస్తున్నా అనమాట. చెరో గ్లాస్ ఇచ్చేస్తాను పాలు, లైట్గా షుగర్ వేస్తా, ఎక్కువ వేయను. సో డైలీ పడుకునేటప్పుడు ఒక చిన్న గ్లాస్ అయితే పాలు ఇచ్చేస్తానండి. ఇదండి నాకు డైలీ రొటీన్ ఈవినింగ్ వ్లాగ్ అయితే. అంటే ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను కాబట్టి మీకు తెలుస్తుంది మార్నింగ్ టైం ఎంత హడావుడి ఉంటుందో ఈవినింగ్ టైం కూడా అంతే హడావుడిగా ఉంటుంది. సో ఎక్కువ శాతం నేను ఈవినింగ్ వ్లాగ్స్ అయితే మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు, ఇది చాలా తక్కువ అనమాట.
ఇంకా పాలు కాచిన గిన్నె కూడా క్లీన్ చేసేసి ఎక్కడవక్కడ పెట్టేసి ఒక్కోసారి అయితే లెవెన్ కూడా అయిపోతుందండి. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని అంతా రెడీ చేసుకొని నెక్స్ట్ డే కూడా రెడీ చే అంటే వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే అవి కట్ చేసి పెట్టుకోవడం అలాంటివి చేసుకొని ఇంకా పడుకునేసరికి నైట్ లెవెన్ లెవెన్ థర్టీ అయిపోతుంది. అండ్ వీడియో షూట్ ఒకటి ఉంటుంది కదా, అది కూడా ఎడిట్ చేసుకోవడానికి టైం పడుతుంది అనమాట. వాళ్ళైతే ఎంచక్కా రిలాక్స్ అవుతూ ఉన్నారు. నేనైతే ఇంకా పప్పాయ నైట్ పడుకునేటప్పుడు morning early morning and night పడుకునేటప్పుడు అయితే పప్పాయ మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటా. Because మన స్కిన్కి చాలా మంచిగా గ్లోయిష్గా వస్తుంది అనమాట పప్పాయ తినడం వల్ల. సో నేను మార్నింగ్ ఈవినింగ్ ఒక చిన్న కప్ అయితే తినేస్తాను. సో అదండి ఈవినింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎవ్రీడే రొటీన్ నా వ్లాగ్ అయితే ఇలాగే ఉంటుంది morning evening. So yeah that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.